హల్లెలూయా. ఎన్ని హెచ్చరికలు చేసినా, ఎంత నాశనం గురించి చెప్పినా ఏమనుకుంటున్నారు? Light, take it easy, take it easy, లైట్గా తీసుకుంటున్నారు. కానీ నినివే వారు టేక్ it ఈజీగా తీసుకోలేదు, సీరియస్గా తీసుకున్నారు. ఈ చాలా సీరియస్గా తీసుకున్నారు. నలభై రోజులు ఉంది కదా అనుకోలేదు, వాళ్ళు వెంటనే మార్చబడ్డారు. చెడు నడతలు మానుకున్నారట. సంఘములో దేవుని ప్రజలారా, చెడు నడతలు మార్చబడాలి. హల్లెలూయా. చెడు నడతలు మానకుండా ఉండేవాడికి హెచ్చరిక బోధ ఎక్కదు. వాడికి ఎంతసేపు ఏం కావాలో తెలుసా? నువ్వు ఎన్ని పాపాలు చేసినా యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు అనగానే, అవునయ్యా మొన్ననే మా ఆయనకి తెలియకుండా, మా మా ఆవిడికి తెలియకుండా కొంచెం పర్లేదు, ఒక ఒక రోజు ఉపవాసం ఉండి మళ్ళా బల్లారాధనకి స్తోత్రం స్తోత్రం అనుకుంటూ పోతే స్తోత్రం అయిపోయా. నాశనమైపోతారు అనే బోధ నినివే పట్టణానికి యోనా భక్తుడు చేశాడు. హల్లెలూయా. ఈ రోజున ఎన్ని పాపాలు చేసినా క్షమిస్తాడు. ఎవరినో తెలుసా? పాపములో ఉండి నూతనంగా ప్రభువా నాకు రక్షణ కావాలి అనే వాళ్ళని క్షమిస్తాడు. దేవునికి స్తోత్రం. ఎస్, క్షమిస్తాడు ఆయన. చెడు నడతలు మాని, ఆమేన్. అప్పుడు దేవుడు తన మనసు మార్చుకున్నాడట. ఇదంతా జరగడానికి దేవుడు ఎంత దేవునికి ఎంత టైం పట్టిందో తెలుసా? ఇదంతా జరగడానికి ముందు యోనాకి చెప్పాడు, యోనా నువ్వు వెళ్ళి నినివే పట్టణానికి వెళ్ళి అక్కడ సువార్త చెప్పుకో అంటే ఈయన ఏమనుకుంటాడు తెలుసా? మనకి ఎందుకులే, ఎన్ని అవసరమా, మనకి ఎన్ని అవసరమా అనుకొని నినివేకి పోకుండా తర్కీస్ అనే ప్రాంతానికి వెళ్ళిపోతాడు. పడవెక్కి వెళ్ళిపోతుంటాడు. మనకి ఎందుకు ఈ బాధ, ఆ ఊరు పోయి చెప్పడం ఎందుకు, ఈ శ్రమలు పడడం ఎందుకు, ఈ ఈ గొంతు చించుకొని మాట్లాడడం ఎందుకు, దేవుడు ఎవరినో ఒకళ్ళు పంపించుకొని మార్చుకుంటారులే, మనకి ఎందుకు అనుకున్నాడట ఆయన. హల్లెలూయా. చాలామంది ఈ రోజున హెచ్చరిక ఎందుకు చేయరో తెలుసా? సంఘాలకి రారు. ఇంకోటి చెప్తున్నాను నేనండి, హెచ్చరిక చేసే సేవకులను చాలామంది పగబడతారని చెప్పాను కదా. విశ్వాసులు కూడా దగ్గర కారు. ఎస్, నిజం ఇది. ఎందుకు ఇప్పుడు మనం బతకాలా, ఇంటి రెంట్లు కట్టుకోవాలా, బండ్లకి ఈఎంఐలు కట్టాలి, ఫైనాన్స్ ఏదైనా బాధలు ఉంటే అప్పులు కట్టుకోవాలి, ఎన్ని ఎందుకు? ఇప్పుడు అందరితో మంచిగున్నాం అనుకోండి, పోగానే కానుక చేసి ప్రార్థన చేస్తే వంద రూపాయలు కానుక పెడతారు. ఇప్పుడు నువ్వు నాశనం అవుతావు, నువ్వు పాపం మానలేదని చెప్పి నన్ను గౌడొస్తాడు. ఏం ఇవన్నీ నాకెందుకు, పోయి ఎక్కడ ఏదో ఒక చిన్న ఊరు చూసుకుని నాకు సంఘం కట్టుకొని ఆడపోయి బతికి, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు, నీ ఇల్లు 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 రేకులు ఇల్లు పోయి డాబా ఇల్లు వస్తుంది, నీ మెడలో తులం బంగారం ఐదు తులాల బంగారం వస్తుంది అని చెప్తే జనాలు అందరూ వస్తారు అనుకొని ఆ పట్టణానికి వేరే ఊరికి పోతున్నాడట మనోడు. హల్లెలూయా.
ఇప్పుడు దేవునికి సేవకులు లేక కాదు, ప్రవక్తలు లేక కాదు, ఉన్నారు. కానీ ఈయననే పంపాలి అక్కడికి. కొంతమందికి బేస్ వాయిస్ ఉంటుంది సార్, నా లెక్క. హెచ్చరికలు చేయాలంటే కూడా దానికి ఒక పర్సనాలిటీ కావాలి, ఒక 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 ఫిగర్ కావాలి, ఒక ఒక స్తంభం కావాలి దానికి. వాళ్ళు మాట్లాడితే బేస్ బయటికి బయటికి రావాలా, మాట్లాడుతుంటేనే గుండెలు అదరాలి. హల్లెలూయా. ప్రతోడు చెప్పలేడు హెచ్చరికలు. ఆయనకి ఆయన దృష్టిలో కొంతమంది ఉంటారు. ఆమేన్ చెప్దామా? ఆ ఫిగర్ అనమాట యోనా. దేవుని దృష్టిలో ఆ ఫిగర్, ఆ పర్సనాలిటీ ఉన్నోడు. పొమ్మంటే ఈయనేం చేస్తున్నాడు? నాకెందుకు కానుకలు వచ్చే కాడికి పోతాని పోతున్నాడు ఆయన. పోయేటోని మళ్ళీ ఏం చేశాడు సముద్రంలో? ఆ సముద్రంలో ఒక తుఫాను పుట్టించి, వినాలి జాగ్రత్తగా, తుఫాను పుట్టించి మనకెందుకమ్మా ఈ బాధ పోతుంటే తుఫాను పుట్టించి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సముద్రంలో ఏదైనా జరిగితే, అలికిడి జరిగితే వాళ్ళ దేవతలని దండాలు పెట్టుకు, సముద్రంలో అలికిడి పుడితే ఆ వాళ్ళ దేవతలకు దండం పెట్టుకుంటారట. అమ్మ ఏ దేవత, అమ్మ ఏ దేవత కోపం వచ్చిందమ్మా, నన్ను క్షమించమ్మా అని దండం పెట్టుకుంటుంటే అందరి పేరిట సీటీలు వేసిరట. ఎవడి పేరు రాలేదు, యోనా పేరు మీద వచ్చింది. ఈ తుఫాను వచ్చిన కారకుడు ఎవడు? యోనా. అరే ఈడు ఎక్కడున్నాడో చూడండి అన్నాడట. ఈడు ఎక్కడున్నాడో ఏందో చూడండి అని చెప్తే చూడటానికి పోతే పడవల కింద అమరమున పడుకున్నాడట. గుర్రు గుర్రు నిద్రపోతున్నాడు. ఇప్పుడు పడవ సముద్రంలో పడవ ఎక్కడమే డేంజరు కదా. తుఫాను వచ్చిందంట. తుఫాను వచ్చినప్పుడు ఆటోమేటిక్గా పడవ అల్లకొల్లోలం అవుతుంటుంది. నిద్ర ఎట్టొస్తుంది? నాశనం జరుగుతుంది, ఉగ్రతలు, భూకంపాలు వస్తున్నాయి, యుద్ధాలు వస్తున్నాయి, తెగుళ్ళు వస్తున్నాయి. ఈ చెప్పరు ఆయన, వీళ్ళిద్దరు ఒకటే, అదే బడి. ఉగ్రతలు ఇంత భయంకరంగా తెగుళ్ళు వస్తున్నాయి, ఈ తెగులు గురించి చెప్పకుండా హాయిగా ఆత్మీయంగా నిద్రపోతుంటారు సార్. ఏమి పట్టదు వాళ్ళకి, సీకు చింత లేకుండా ఉంటారు సార్ వాళ్ళు. వాడు అమరంలో పడుకుంటే అక్కడికి పోయినోడు ఏమంటున్నాడు చూడండి, ఓయి. ఇప్పుడు ఆత్మీయంగా హెచ్చరికలు చేయని ప్రతి బోధకుడు కూడా నిద్రపోతాడు. దేవునికి స్తోత్రం. హెచ్చరిక బోధలు నాదము చేయని వాడు ప్రతి ఓడు నిద్రపోతాడే, తిండిపోతాడే, తిరుగుపోతాడే, పండుపోతాడే. ఏమంటున్నాడు చూడండి వాడు, నీకేమి వచ్చినది? నీవు లేచి నీ దేవుని ప్రార్థించు. హల్లెలూయా. మేము మా దేవుళ్ళకి చెప్పుకుంటున్నాము మా బాధ, నీ నీ దేవుడు కూడా నీ బాధ చెప్పుకో.
ఏమైంది, ఏంది కథ అంటే, పలానా పలానా ఈ సిటీ వేస్తే నీ పేరు మీద వచ్చింది, ఇదంతటికి కారణం నేనే, దీనంతటి కారణం నన్ను కాలు చేతులు బట్టి అలబడేయండి, దరిద్రం పోద్ది అన్నాడు. హల్లెలూయా. చేయని చేయకూడని దుర్మార్గమైన పనులు చేసి సావడానికి కూడా కొంతమంది రెడీ రెడీ అవుతారు చూశారు. ఈ కేటగిరీ అది. మళ్ళీ రోషం చూడండి ఎంత రోషం ఉందో. తినటానికి దిక్కాలు లేకపోయినా రోషానికి మళ్ళీ ఏమాత్రం తగ్గరట కొంతమంది. ఈ బ్యాచ్ అది. తినటానికి దిక్కాను ఉండదు, మళ్ళీ రోషం ఎట్లా ఉంటుందో తెలుసా? మాట అంటే పాటు తల కోసుకుంటా అట్ట. తింటి ఇంటి ఇంట్లో ఉండదు, కేజీ బియ్యం ఉండవు, పట్టమని మూడు మూడు రోజులు సరిపడే బట్టలు ఉండవు. మాట అంటే కోసుకుంటాం, కోసుకో, తీసుకుపోయి నన్ను ముంచెయ్యి. హల్లెలూయా. రోషానికి ఏం తక్కువగా దికాను ఉండదు, కానీ రోషానికి ఏం తక్కువ ఉండదు మనోళ్ళకి. ఇవన్నీ నశించును గాక. కొన్నిసార్లు తగ్గాలి రోషం, కొన్నిసార్లు అవసరమే. ఆత్మీయతలో రోషం అవసరం. నేను రోషంగా బ్రతుకుతాను ఉంటూ అంతవరకు ఓకే. తగ్గించుకోవాల్సి వచ్చినప్పుడు తగ్గించుకోవాలి. రోషం అన్నిసార్లు పనికిరాదు. హల్లెలూయా. ఇప్పుడు ఈ దొరగారు ఏం చేశాడు? నన్ను తీసుకుపోయి అందులో నీకు నేను చచ్చిపోతాను అలా తీసుకుపోయి కాళ్ళు చేతులు బట్టి అల్లబడేసారు. అల్లబడేసేది దేనికి అనుకుంటున్నారు? సముద్రంలో, నడి సముద్రంలో పడ్డోడు ఎవడన్నా బతుకుతాడు సార్? ఎంత ఈత కొట్టినా ఒక గంట కొడతాడు అంతేగా, రెండు గంటలు కొడతాడు, మహా అయితే మూడు గంటలు, మహా అయితే ఐదు గంటలు. పొదుగూకులు కొడతాడా? అలసట వచ్చి ఆడో అక్కడ నేలకెళ్ళ పెట్టి సావాలి అలా కదా. అలా పడేయంగానే దేవుడు అంతకుముందే ఒక ప్లాన్ చేసి పెట్టాడు. ప్లాన్ బి ఏంటంటే దేవుని దృష్టిలో అందులో ఒక చేప ఉందంట, పెద్ద మత్స్యము. ఆమేన్. గొప్ప మత్స్యము. సముద్రంలో పెద్ద పెద్ద చేపలు ఉంటాయి. ఆ చేపలో ఒకదానికి ఆజ్ఞాపించాడట. హల్లెలూయా. ఆజ్ఞాపించడం అంటే ఏంది? బైబిల్ గ్రంథంలో దేవుడు ఆజ్ఞాపించిన ప్రకృతిలో కొన్ని ఉన్నాయి. సముద్రానికి ఆజ్ఞాపించాడు, దయ్యాలకు ఆజ్ఞాపించాడు, చేపకు మత్స్యానికి కూడా ఆజ్ఞాపించాడు. ఏమని ఆజ్ఞాపించి ఉండొచ్చు? ఏయ్, నా సేవకుడు వస్తున్నాడు ఒకడు, ఆరు అడుగులు ఉంటాడు, ఇన్ని కేజీలు ఉంటాడు, సముద్రంలో ఆ నీళ్ళల్లో పడంగానే గుటుకుని మింగేసే మనోడిని. మళ్ళా గుటుకుని మింగాలి ఒకటి, కడుపులోనికి పంపించి అర్లపట్టలోనికి పోయి ఎర్ర కొట్టినావా బిడ్డ నీ తోలు తీసేస్తా. నువ్వు మింగాలి కానీ వాడు బతకాలి. ప్రైజ్ the lord చెప్ప.